అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా ఈ నెలలో మీకు శ్రీమతి మణి వడ్లమాని గారి కథలను వినిపించబోతున్నాను. మణి వడ్లమాని గారు మద్రాసులో జన్మించారు. వీరి బాల్యం కూడా కొంతకాలం అక్కడే గడిచింది. వీరి హైస్కూల్ జీవితం తూర్పుగోదావరి జిల్లాలో గడిచింది. వివాహమైన తరువాత నుండి వీరు హైదరాబాదులో నివాసం ఉంటున్నారు. 2010లో ఉద్యోగం నుండి స్వచ్ఛంద పదవీ విరమణ చేశారు. అప్పటి నుండి సాహిత్యాభిలాషతో రచనలు చేయడం మొదలుపెట్టారు. వీరు రాసిన మొదటి కథ కౌముది అంతర్జాల పత్రికలో ప్రచురితమైంది. నవ్య, ఆంధ్రభూమి, స్వాతి, తెలుగు వెలుగు, విపుల, రచన, జాగృతి, ఉషా పత్రిక, సాహో వంటి వార మాసపత్రికల్లోనూ, ఆంధ్రప్రభ, సాక్షి, నమస్తే తెలంగాణ, మన తెలంగాణ వంటి దినపత్రికల్లోనూ, విశాలాంధ్రవారి దీపావళి సంచికలోను, అంతర్జాల పత్రికలైన కౌముది, మధురవాణి, సంచిక, రస్తా, సహరి, నిత్య కథా మంజరి, రవళిలో కూడా కథలు ప్రచురింపబడ్డాయి. అదేవిధంగా వీరి కథలు ఆకాశవాణిలో కూడా వినిపించబడ్డాయి. చతుర మాసపత్రికలో తొలి నవల జీవితం ఓ ప్రవాహం ప్రచురింపబడింది. రెండవ నవల కాశీపట్నం చూడరబాబు జాగృతి వారపత్రికలో సీరియల్గా వెలువడింది. మూడవ నవల ప్రయాణం ఆంధ్రప్రభ దినపత్రిక ఆదివారంలో ప్రచురితమైంది. ఎన్నో అంతర్జాల పత్రికలలో వీరి కథలకు బహుమతులు వచ్చాయి. తురగా ఫౌండేషన్ వారు నిర్వహించిన కథల పోటీలో ఉత్తమ బహుమతి, విశాఖ సంస్కృతి వారు నిర్వహించిన కథల పోటీలో ఉత్తమ బహుమతి, విశాలాక్షి మాసపత్రిక నిర్వహించిన కథల పోటీలో మొదటి బహుమతి, ఇలా ఎన్నెన్నో బహుమతులను గెలుచుకున్నారు. ఇప్పటిదాకా రాసిన కథల సంఖ్య దాదాపుగా 100కు పైన ఉన్నాయి. వీరి కథలు వాత్సల్య గోదావరి, కాశీపట్నం చూడరబాబు, మనం, గెలుపు గాయాలు పేర్లతో కథా సంపుటిగా వెలువడ్డాయి. ఇహ కథలోకి వెళ్ళిపోదామా? బావా, నా పోస్టింగ్ అహ్మదాబాదులో అని నీకు తెలుసు కదా, రేపు వెళ్ళిపోతున్నాను. ఇంకో విషయం, నాతో పాటు అత్తయ్యని కూడా తీసుకుని వెళ్తున్నాను అని మీనా అనగానే, అమ్మా ఇది నిజమేనా అని అడిగాడు. అవును మురళి, మనసు బావులేదు, కాస్త మార్పుగా ఉంటుందని.
ఎప్పుడైతే కన్నా అనకుండా పేరుతో పిలిచిందో అప్పుడే అర్థమైంది మురళికి ఇక ఆమె నిర్ణయానికి తిరుగులేదని. అది కాదు శ్యామల అని అక్కడే కుర్చీలో ఉన్న మురళి చెప్పబోతుంటే ఒక్క చూపు చూసింది. ఆ చూపులో ఎన్నో ప్రశ్నలు, కోపం, బాధ, ఆవేదన కనిపించాయి. దానిని ఎదుర్కోలేక తలదించుకున్నాడు. గమనించనట్లే ఉండిపోయింది. అంతకు 2 గంటల ముందు, అమ్మా ఏంటి నీ మొండి పట్టుదల, నువ్విలా మాట్లాడతావని అనుకోలేదు. మురళి గొంతులో అసహనంతో కూడిన కోపం. అవును కన్నా, ఈ మనిషి నన్ను వదిలేసి వెళ్ళినప్పుడు లోకం కూడా అలాగే అంది. మొండిదాన్ని కాబట్టే నేను బతికి నీకు బతుకునిచ్చాను. నీకో సంగతి తెలుసా? నిజంగా వాళ్ళ మాటలు పట్టించుకునుంటే నేను నువ్వు కూడా ఉండేవాళ్ళం కాదు. ఈ నా మొండితనమే జీవితాన్ని ఎదుర్కొనేలా చేసింది అంటూ ఆవేశపడింది శ్యామల. నాన్న, ఏమీ అనుకోకండి, ఇన్ని రోజులు మీరిక్కడ లేరు కదా, అందుకని అంటూ అతనికి సంజాయిషి ఇవ్వసాగాడు. అది విన్న ఆమెలో బాధ, దుఃఖం తన్నుకొస్తున్నాయి. అదే రక్తం కదూ, ఎక్కడికి పోతాయి బుద్ధులు అనుకుంటూ మదనపడసాగింది. ఈ పెద్ద మనిషే కదూ నేను నచ్చలేదని వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడు జీవితాన్నే దూరం చేస్తే ఇప్పుడు నా ఆశ, నా భవిష్యత్తు అయిన వీడిని కూడా దూరం చేసేస్తాడా అనుకోసాగింది. శ్యామల లోపల గదిలో కూర్చునుంది. అవును, ఒక మాట అడుగుతాను చెప్పు బావా అని మీనా మురళిని ఉద్దేశించి అడిగింది. మీనా శ్యామల బంధువు సరస్వతి కూతురు. చిన్నప్పటి నుంచి కలిసి పెరగడంతో మురళి మీనాల మధ్య చనువు మాత్రమే కాదు, ఒకరి మీద ఒకరికి అమితమైన ప్రేమ, అనురాగం ఉన్నాయి. దాన్ని పెద్దవాళ్లు కూడా ఆమోదించడంతో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈలోగా మీనాకి అహ్మదాబాదులో జాబ్ వచ్చింది. పెళ్లిని ఒక ఏడాదికి వాయిదా వేసుకున్నారు. నిజానికి మురళి కూడా ఒక ఏడాది అబ్రాడ్ అసైన్మెంట్ ఉండడంతో ఇది మంచిదే అనుకున్నాడు. ఇన్ని రోజులు నిన్ను అత్తయ్యని వదిలేసెళ్ళిన మామయ్య అంటే నీకు కోపంగా లేదా? అసలు మీ మధ్య ఏమీ జరగనట్లుగా ఎలా మామూలుగా ఉన్నావు అని నిలదీస్తుంటే మురళి తొట్టుపడ్డాడు. శ్యామల లోపల నుంచి వస్తూ, వాణ్ణేమీ అనకమ్మా, నేనిప్పుడు కాలాతీతమైన దాన్ని, పైగా డబ్బు లేనిదాన్ని. వాడు తన సంతోషం సుఖం చూసుకుంటే అందులో తప్పే ఉంది అంది. ఆ మాటలతో అక్కడ కాసేపంతా నిశ్శబ్దం. కొన్ని క్షణాలు గడిచాయి. అక్కడ్నుంచి మీనా లేచి వెళ్ళిపోయింది. శ్యామల కళ్ల ముందు గతం కదలాడసాగింది. నిజానికి శ్యామలతో అతనికిష్టం లేని పెళ్లి జరిగింది. ఆ మాటే ఎన్నోసార్లు అన్నాడు. తను కాస్త చామన ఛాయిగా అతి మామూలుగా ఉంటుంది. అందుకే తండ్రి కాస్త కట్నం ఆశ చూపెట్టారు. నిజానికి ఆమె నచ్చి కాదు, కట్నం మీద మోజుతోనే పెళ్లి చేసుకున్నాడు.
అసలెప్పుడూ కూడా ఆమెను గుర్తించడానికి ఇష్టపడేవాడు కాదు. తల్లిదండ్రుల బలవంతంతోనో, సంఘం ఏమైనా అనుకుంటుందనో, లేదా వయసు కోరికతోనే అతి కష్టం మీద కొంతకాలం కాపురం చేశాడు. ఆ ఫలితమే మురళి. అదొక్కటే ఆమెకి తీయని జ్ఞాపకం. వాడు పుట్టిన కొన్ని రోజులకే అతను వేరే పెళ్లి చేసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. పైగా ఒక ఉత్తరం రాసిపెట్టి వెళ్ళాడు. నిజానికి నేను నిన్ను కట్నం కోసమే చేసుకున్నాను. నువ్వు నాకు నచ్చలేదు. నేను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాను. నువ్వు కూడా కావాలంటే చేసుకో అని ఉదారత్వం చూపించాడు. అది తెలిసిన అతని తల్లిదండ్రులు ఇలా చేస్తాడని తెలియదమ్మా అంటూ బాధపడ్డారు. వాళ్ళని ఎన్నో మాటలు అందామని వెళ్ళిన శ్యామల వాళ్ల పరిస్థితి చూసి ఏమీ అనలేకపోయింది. అంతకు మించి చేసేదేమీ లేదు. అప్పుడే ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. ఈ జీవితం నాది, నాకు నచ్చినట్లుగా తీర్చిదిద్దుకుంటాను. అంతేకాని పిరికి దానిలా భయపడను, పారిపోను అనుకుని పట్టుదలగా తనకున్న చదువుతోనే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి సాధించింది. ఒక ఫ్యాక్టరీలోని ప్యాకేజింగ్ సెక్షన్లో చేరింది. అక్కడికి దగ్గరలోనే ఒక చిన్న గది అద్దెకు తీసుకుంది. ఈ గడిచిన కాలంలో ఆమెకి తోడుగా తండ్రి, దగ్గర బంధువైన సరస్వతి, ఆమె భర్త అండగా నిలబడ్డారు. వాళ్ల అమ్మాయే మీనా. ఇది నా సొంతం, అచ్చంగా ఇది నాది అనుకుంటే గర్వంగా అనిపించసాగింది. తల్లి తండ్రి వాళ్ళ దగ్గర ఉండమన్నా, లేదు నాన్న, నాకిక్కడే హాయిగా ఉంది, మీరే నా దగ్గరకు వస్తూ ఉండండి అని తెగేసి చెప్పింది. ఏళ్లు గడిచాయి. నల్లేరు మీద బండిలా వెళ్ళలేదు జీవితం. ఎగుడు దిగుళ్ల మధ్య ముళ్లకంపల దారిలో ఆచితూచి జాగ్రత్తగా నెమ్మదిగా నడుస్తూ అంచెలంచెలుగా సూపర్వైజర్ స్థాయికి ఎదిగింది. కొడుకుని ఇంజనీర్ని చేసింది. పై చదువులకి బయటకు కూడా పంపింది. మురళి బ్రైట్ స్టూడెంట్. ఆ పైన గోల్డ్ మెడలిస్ట్ అవ్వడం వల్ల మంచి ఉద్యోగం కూడా వచ్చింది. కష్టపడ్డదానికి ప్రతిఫలం. వాడు జీవితాన్ని ఆనందంగా గడపాలి అని పదే పదే అనుకునేది. సరస్వతితో బంధుత్వం కన్నా స్నేహం ఎక్కువ. అందులో వాళ్ళమ్మాయి మీనా అంటే పంచప్రాణాలు పెట్టేది. మీనాకి కూడా శ్యామలంటే విపరీతమైన అభిమానం, ఆరాధన. ప్రతివారం ఫోన్ చేసి మాట్లాడేవాడు మురళి. ఈ మధ్య 15 రోజులకోసారి చేస్తున్నాడు. మామూలుగానే మాట్లాడుతున్నా ఏదో తెలియని దూరం ఇద్దరి మధ్య పెరుగుతున్నట్లుగా, ఒక చిత్రమైన మార్పు వచ్చినట్లుగా అనిపించింది శ్యామలకి. ఒక నెల రోజులు గడిచాక ఒకరోజు ఫోన్లో, అమ్మా, నీతో ఓ విషయం చెప్పాలనుకుంటున్నా. చెప్పు కన్నా. అది ఈ మధ్య నాన్న కలిశారు, ఇక్కడే ఉంటున్నారు.
అమ్మా, అమ్మా, ఉన్నావా లైన్లో? ఆయన నన్ను గుర్తుపట్టి సంతోషించారు. నిన్నెంతో మెచ్చుకున్నారు. నా అంచనాలు తప్పలేదు. అదేమిటో తన మనసు కొన్నింటిని ఇట్టే పట్టేస్తుంది అని లోపల అనుకుని పైకి మట్టుకు ఓహో అంది పొడిగా. ఇప్పుడు వాడి మాటలలో అతని హ్యాంగోవర్ బాగా కనిపిస్తోంది. అమ్మ గురించిన ఆలోచన తగ్గుతూ వస్తోంది. మరో 15 రోజులు గడిచాయి. మురళి నుంచి ఫోన్ వచ్చింది. సంబరంగా పలకరించింది. ఎలా ఉన్నావు కన్నా? బాగా తింటున్నావా? అవును, కిందటిసారే అడుగుదామని వేరే మాటల్లో పడిపోయాను. ఈ మధ్య వీడియో కాల్ చేయడం లేదేంటి? బదులుగా కాస్త తడబడ్డాడు. అది కాదమ్మా, ఇప్పుడు నాన్న ఒంటరిగా ఉంటున్నారు. అందుకని నేను నాన్న దగ్గర ఉంటున్నాను. ఆ మాటలకి శ్యామలలో ఏదో అలజడి రేగింది. అంటే నెమ్మది నెమ్మదిగా వాడిని తన నుంచి దూరం చేస్తున్నాడు. పైకి ఓ అర్థమైందిలే, సరే తప్పులేదులే మానవత్వం చూపించడంలో. అది సరే, మరి వాళ్ళవాళ్ళు అని మధ్యలోనే ఆపేసింది. అవునమ్మా, పాపం ఆవిడ చనిపోయారు గుండె జబ్బుతో. సోని అదే చెల్లెలు ఎవరినో ఇష్టపడి వెళ్ళిపోయింది ఇంట్లోంచి. ఓ చెల్లెలట, బాగానే బంధం కూడా కలిపేసుకున్నాడు. ఆమె ఆలోచిస్తూనే గుండెని రాయిగా మలుస్తోంది. It's time for detachment అని లోపలి స్వరం చెబుతోంది. ఓ సరే, ఉంటాను కన్నా. అమ్మా జాగ్రత్త, నేను మళ్ళీ మాట్లాడతాను అంటూ ఫోన్ పెట్టేశాడు. చిన్నప్పుడు తల్లిని ఎందుకు నాన్న మన దగ్గర ఉండడు అంటే మరిపించడం కోసం అతన్ని ఒక వీర సైనికుడిగా అభివర్ణించి చెప్పేది. కాలక్రమేణా వాడే తల్లి చెప్పింది నిజం కాదని, వీళ్లని వదిలి వేరే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడని తెలుసుకున్నాడు. ఇక ఎప్పుడూ ఆ ప్రస్తావన తల్లి దగ్గర తేలేదు. ఇన్నాళ్లకి అతనికి విసిరి పారేసిన ఈ భార్యాపిల్లల అవసరం కావాల్సొచ్చింది. వాడు దాన్ని అభిమానం అనుకుంటున్నాడు. ఎంత విషాదం! ఇది జరిగిన 3 నెలలకి తల్లి దగ్గరకు అతన్ని తీసుకునొచ్చాడు. అమ్మా, నాన్న ఇక నుంచి మనతోనే కలిసుంటాడు అన్నాడు. శభాష్ కన్నా, చాలా పెద్దవాడివయ్యావు. స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే వయసు స్థాయి వచ్చాయి. అమ్మా, అర్థం లేకుండా మాట్లాడకు. ఇప్పుడు మనం తప్ప ఆయనకి ఎవరూ లేరు తెలుసా? అవునా? మరి నిన్ను నన్ను వదిలేసి వెళ్ళిపోయినప్పుడు మనకెవరున్నారు? అది సరే, విడాకులు ఇచ్చేశారు కదా, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటారా లేకపోతే కలిసి ఉంటారా?
కొంచెం పచ్చిగా చెప్పాలంటే I think దాన్ని ఉంచుకోవడం అంటారేమో. ఆలోచించు. మరి నీకది ఇష్టమేనా? ఆ మాటలకి మురళి, బయట గదిలో ఉన్న అతను అవాక్కయ్యారు. జవాబు చెప్పలేక తలదించుకున్నాడు. అతను వచ్చి ఇక్కడే ఉంటాడు. పాపం నాన్న చాలా బాధపడుతున్నాడు. జరిగిన దాని గురించి అంటున్నాడే తప్ప అమ్మ ఎన్ని కష్టాలు పడింది, ఎన్నెన్ని అవమానాలు దిగమింగింది అన్న సంగతి మర్చిపోయాడా? వీడిని చూసుకునే కదా జీవితం మీద ఆశ పెంచుకుంది. మరి వీడేంటి ఆయన తరపున మాట్లాడుతున్నాడు? కొత్తగా కనిపిస్తున్న కొడుకుని అభావంగా చూస్తూ ఎదురు దెబ్బలు తినడం, ఆశాభంగం పొందడం జీవితంలో ఓ భాగమైపోయింది అనుకోసాగింది. అది కాదమ్మా, నువ్వొక్కసారి ఇది విను అంటూ అతని గడిచిన జీవితం గురించి ఏదో చెప్పసాగాడు మురళి. నన్ను విడిచిపెట్టిన మనిషి గురించి తెలుసుకోవలసిందేమీ లేదు. నాకు ఆసక్తి కూడా లేదు. అసలు అతని ఉనికే కంపరంగా అనిపించసాగింది శ్యామలకి. ఇదంతా గమనిస్తున్న మీనా ఆవేశంగా మురళి దగ్గరికెళ్ళింది. కొడుకు ఆ మాట చెప్పినప్పుడే శ్యామల ఓ నిర్ణయం తీసేసుకుంది. ఇంకా మాటలు పెంచడం అనవసరం. నేను నీకోసం అప్పుడు అది చేశాను, ఇది చేశాను అని తనెందుకు చెప్పాలి? వాడికి తెలియదా ఏంటి? కావాలంటే వాడే అర్థం చేసుకుంటాడు అని లేచి వెళ్ళి పెట్టి సర్దుకోసాగింది. శభాష్ బావా, నీతో జీవితం పంచుకోమన్నప్పుడు నాకు చాలా ఆనందం వేసింది. కానీ కన్నతల్లి ఆత్మగౌరవాన్ని కాపాడలేని నువ్వు కట్టుకున్న దాని గురించి ఎంత బాగా ఆలోచిస్తావో తెలిసిపోయింది. అందుకే వద్దనుకుంటున్నాను అని మీనా మురళితో నిక్కచ్చిగా చెప్పేసింది. స్థాణువులా నిలబడిన మురళి దగ్గరకు వెళ్ళి, కన్నా, నీ మీద నాకు అస్సలు కోపం లేదు. ఇప్పుడు నీకు అన్నీ నిభాయించుకునే శక్తి ఉంది. జీవితాన్ని చక్కగా నడిపించుకో అని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంది శ్యామల. వెనక నుంచి మురళి కాకుండా ఇంకో జత కళ్ళు తనని విస్మయంగా చూస్తున్నాయని తెలిసి కూడా ఏమాత్రం పట్టించుకోకుండా ఠీవీగా మీనాతో పాటు బయటకు అడుగులు వేసింది. 6 నెలలు గడిచాయి. గేటు తీసిన శబ్దానికి వాళ్ళిద్దరూ తలెత్తి చూశారు. ఆ పెద్దావిడ కళ్లలో ఓ మెరుపు, పక్కనున్న ఆవిడ పలకరింపు నవ్వు. హాయ్ లక్ష్మి, ఎలా ఉందా ఆంటీ అంటూ తన పలకరింపుతో అక్కడ వాతావరణాన్ని చైతన్యం చేసింది. ఆమె వెనకాలే ఓ యువకుడు కూడా వచ్చాడు. అతని చూపులు ఆ పెద్దావిడ మీదే ఉన్నాయి. ఆమె ఓసారి చూసి యువకుడి వైపు చూసి ఎవరు అన్నట్లు రహస్యంగా అడిగింది. అది చూసి ఆ యువకుడి కళ్లలో నీళ్లు తిరిగాయి.
అమ్మా, స్వెటర్ అల్లాలని చెప్పాను, ఊలు తెచ్చావా? తెచ్చాను. ఇతనెవరో తెలుసా? గుర్తు రావడం లేదు. చాలా రోజులైందిగా చూసి మర్చిపోయాను. బావున్నారా అంటూ మురళిని పలకరించింది. ఇదంతా చూస్తున్న మురళిలో దుఃఖం ఉప్పెనలా పొంగుకొచ్చింది. అంతా నా వల్లే. ఎంతో సంతోషంగా ఉండాల్సిన అమ్మని ఈ దుస్థితికి తెచ్చింది నేనే అంటూ చేతుల్లో మొహం దాచుకుని ఏడుస్తున్నాడు. కొంతసేపటికి ఆ దుఃఖపు పొంగు తగ్గింది. మామూలు స్థితికి వచ్చాడు. అప్పుడు అడిగాడు మీనాని, అమ్మ ఎందుకిలా అయింది? నాతో పాటు అత్తయ్య వచ్చేసింది తెలుసు కదా. కొత్త ప్రదేశం, కొత్త మనుషులు. అయినా అత్తయ్య తొందరగానే ఆకళింపు చేసుకుంది. ఒక నెల గడిచాక పక్కవాళ్లతో పరిచయం చేసుకుంది. అలా వాళ్ల ద్వారా ఇంకొంతమంది. మంచి కాలక్షేపం. మన రుచులు పద్ధతులు వాళ్లకు చెప్పి వాళ్లవి తెలుసుకొని ఇంట్లో చేస్తూ ఉండేది. శని ఆదివారాల్లో బయటకు తీసుకుని వెళ్తూ ఉండేదాన్ని. రోజూ మా బిల్డింగ్ పక్కనున్న పార్క్కి వాకింగ్కి వెళ్ళి వచ్చేది కూడా. ఒకసారి నన్నొచ్చి, పక్కవాళ్లు యాత్రలకెళ్తున్నారు, నేను కూడా వెళ్తాను అంది. సరే, తనకు బయటకెళితే కాస్త హాయిగా ఉంటుంది అని పంపించాను. అక్కడి నుంచి వచ్చాక కాస్త నలత పడింది. డాక్టర్కి చూపించాను. పెద్ద కంగారు పడాల్సిందేమీ లేదని చెప్పాడు. 10 రోజులు మామూలుగానే గడిచిపోయాయి. ఓ రోజు ఆఫీస్ నుంచి వచ్చి నన్ను చూసి, ఎవరమ్మా నువ్వు అంది. అదిరిపోయాను, ఏంటి ఇలా అడుగుతోందని. అలా 3 రోజులు గమనించాను. అత్తయ్య మరిచిపోతోంది. నాకేదో భయమేసింది. వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాను. అన్ని టెస్టులు అబ్జర్వేషన్ చేశారు. చివరిగా తెలిసింది, ఆల్జీమర్స్ చివరి స్టేజీ అని తేలింది. అన్నం తిన్న కాసేపటికే, ఏంటి ఇవాళ నాకింకా అన్నం పెట్టలేదు, పెట్టు అంటూ వచ్చి టేబుల్ దగ్గర కూర్చుంటుంది. ఉండుండి గతంలోకి వెళ్ళిపోతుంది. మా ఊరు విజయనగరం అంటూ చెప్తుంది. ఏది మాట్లాడినా చుట్టూ తిరిగి మా విజయనగరం అంటుంది. అవును, అమ్మ చిన్నతనం అంతా విజయనగరంలో గడిచింది అన్నాడు మురళి. అదే ఆశ్చర్యంగా ఉంది నాకు. అప్పటిదాకా మామూలుగా ఉన్నదల్లా హఠాత్తుగా లేచి, నేనొచ్చి చాలాసేపయిందిగా, ఇక నేను మా ఊరు వెళతా అంటూ బయలుదేరేది. లేదా అయోమయంగా ఉండేది. బాత్రూమ్ ఎక్కడో, వంటిల్లెక్కడో, బెడ్రూమ్ ఎక్కడో అన్నీ మర్చిపోయింది. ఏవీ గుర్తులేవు. అమ్మా నాన్న వచ్చి కొంతకాలం ఉన్నారు. వాళ్ళని అస్సలు గుర్తుపట్టలేదు. అందుకే బెంగళూరు వచ్చేశాను. ఇక్కడైతే కాస్త నా దగ్గరగా ఉంటుంది. అదీ కాక ఇంట్లో ఒక్కతే ఉంటే కష్టమని ఇదిగో ఈ హోంలో పెట్టాను. వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారు.
నువ్వు కూడా చూసావుగా, నేను రోజూ వస్తున్నాను కాబట్టి నన్ను గుర్తుపడుతుంది, కానీ పేరు మర్చిపోతుంది. ఇప్పుడు నేను అత్తయ్యకి అమ్మని తెలుసా? కావాలంటే చూడు, నన్ను అమ్మా అమ్మా అనే పిలుస్తుంది. అందరికీ అలాగే చెప్తుంది. ఈ జబ్బు ఆఖరి స్టేజిలో ఉన్న వాళ్ళకి ఏమీ గుర్తుండవు, అంతా అయోమయం, శూన్యం. అందుకే నీకు అత్తయ్య గురించి చెప్పడం నా బాధ్యత అని నిన్ను ఫోన్ చేసి పిలిపించుకున్నాను. పైగా నువ్వు రోజూ కళ్ల ముందు కనిపిస్తే పాత జ్ఞాపకాలు గుర్తొస్తాయేమో అని ఏదో ఆశ. జరగదని తెలిసిన మీనా, ఎంతో చెప్పాలని ఉన్నా గొంతు దాటి రావడం లేదు. నన్ను అర్థం చేసుకోవు అన్న మురళి మాటలకు, చచ బావా, ఏంటిది చిన్నపిల్లాళ్లా? ఇప్పుడు మన ముందున్నది చాలా పెద్ద సవాలు. అత్తయ్య మామూలుగా అయ్యే ఛాన్స్ చాలా తక్కువే అని చెప్పాడు డాక్టర్. పైగా వీళ్లతో వ్యవహరించడం కూడా చాలా కష్టం. ఊరికే కోపం వస్తూ ఉంటుంది. వీళ్ళని పసిపిల్లలకు మళ్ళీ జాగ్రత్తగా చూసుకోవాలి, వాదనలు పెట్టుకోకూడదు అని చెప్పాడు. ఇంకో ముఖ్యమైంది కూడా అన్నాడు. ఒంటరిగా జీవించే ఆడవాళ్లలో మరీ తొందరగా వస్తుందని. నిజానికి ఆ రోజు అమ్మ మనసుని నేను అర్థం చేసుకోలేకపోయాను. ఇప్పుడు తెలుసుకునేసరికి చెయ్యి దాటిపోయింది. అమ్మ ఓడిపోలేదు. అవును, నిజంగానే ఓడిపోలేదు. నేను అమ్మ కొడుకునే. ఈ సంగతి అమ్మకి తెలియాలి. కానీ ఈ జన్మలో అది తెలిసే అవకాశమే లేదు అని ఏడవసాగాడు. కొంచెంసేపు మౌనంగా ఉండి, బావా, నీకు అభ్యంతరం లేకపోతే మనం పెళ్లి చేసుకుందామా అంది. ఆ మాటలకి మురళి మీనా దగ్గరకొచ్చి ఆమె రెండు చేతులు కళ్ళకద్దుకున్నాడు. ఏంటి బావా ఇది, చిన్నపిల్లవాళ్లా అనగానే, లేదు మీనా, అమ్మ మళ్ళీ మామూలుగా అవుతుందో లేదో కానీ నీతో ఉన్నప్పుడు మట్టుకు చాలా సంతోషంగా ఉంది. అందుకే నీ దగ్గరగా ఉంటే అమ్మకి దగ్గరగా ఉంటాను అంటూ మురళి శ్యామల భుజం చుట్టూ చేయి వేశాడు. ఆ పక్క నుంచి మీనా వచ్చి పట్టుకుంది. ఏమీ అర్థం కాకపోయినా వాళ్ల చేతుల మీద తన చెయ్యి వేసి గట్టిగా పట్టుకుని, మా అమ్మ అని మీనాని చూపిస్తూ అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పింది శ్యామల. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.